నమస్తే, welcome to Aadhan. నమస్తే Jyotsna గారు.
నమస్తే అండి.
Jyotsna గారు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఇప్పుడు తెలంగాణ మొత్తం దీని చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు రేపు లోక్సభ ఎన్నికలు పెట్టుకుని కూడా దాంట్లో ఎవరిని గెలిపిద్దాం, ఏంటి, ఏం జరుగుతుంది అనే అంశం కన్నా ఈ ఫోన్ ట్యాపింగ్ ఏంటి, దీంట్లో ఏం జరుగుతోంది, ఈరోజు ఏ అధికారిని అరెస్ట్ చేశారు, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ స్టేట్మెంట్స్ ఏంటి అనేటటువంటి అంశాల చుట్టూనే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రజల మనస్సంతా ఉందనేది అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో సార్, దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ నుంచి జరుగుతుంది. అసలు అలాంటిది ఏమీ జరగలేదు, అసలు ఇదంతా శుద్ధ అబద్ధం అని చెప్పే ప్రయత్నం కూడా సరే ఎంతో కొంత వాళ్ళు కూడా చేస్తున్నారు. మీ అంచనా ఏంటి? అసలు ఇలాంటి పరిస్థితులు నిజంగానే తెలంగాణలో ఉన్నాయా? ఎందుకంటే వీళ్ళు వస్తున్న ఒక్కొక్క అంశం చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది.
మీకు నాకు తెలిసి కిషోర్ గారు, I think some years back Chandrababu Naidu గారు ఓ మాట చెప్పారు, ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఇన్ఫర్మేషన్స్ అనేటువంటివి తెలుసుకుంటున్నారు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో అది ఫోన్లు ట్యాప్ చేస్తుంది అనేటువంటి మాట ఆ రోజునే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
అవును.
చెప్తే కేటీఆర్ గారు ఆ రోజున ఏమన్నారు, మాకేం అవసరం, మేమెందుకు చేస్తాం, మేమెందుకు చేస్తాం, మాకేం అవసరం, ఏం మాట్లాడుతున్నారు అని అన్నారు. ఇది ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను నేను. ఇవాళ కట్ చేస్తే ఏం జరిగిందండి? అదే కేటీఆర్ గారు బయటకు వచ్చి ఏం చెప్తున్నారు, అవును ఒకళ్ళిద్దరివి చేసి ఉండొచ్చు, అయితే ఏంది, చేస్తే తప్ప, అయితే ఏంది, మళ్ళీ దబాయిస్తున్నారు. అంటే ఎందుకంటున్నా అంటే, నిప్పులేంత పొగైతే రాదు కదా, ఉత్తిగానే వస్తుందా? ఉత్తిగానే వస్తుందా?
ఇంతమంది అధికారులను, పోలీసు అధికారులను అరెస్ట్ చేయడం కూడా సాధ్యం కాదు కదా,
ఇంతమంది అధికారి అరెస్ట్ చే అంటే ఇక్కడ ఇంకో విషయము, ప్రూఫ్స్ లేనిది ఒక పోలీస్ అఫీషియల్ని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందండి? ఇనీషియల్ ప్రూఫ్స్ లేనిది సో అలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా there is something behind it కదా.
అసాధ్యం.
అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే, you have to look at the sequence of events అనమాట. మనందరికీ గుర్తుంటే ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఏదో వేరే పార్టీలోకి వెళ్దాము అని అనుకుంటే ఒక కోవర్ట్ ఆపరేషన్ ఏదో చేశారు అని చెప్పి అసలు దాన్ని ఒక ఆస్కార్ లెవెల్లో నటనలు ఇక్కడ వీళ్ళు నటించేసి అక్కడ వాళ్ళు నటించేసి ఒక సినిమా 70mm screen cinema ఆ రోజున అదేదో ఫామ్ హౌస్లో కూర్చోబెట్టి చూపించారు, గుర్తుందా మీకు?
పైగా అవి సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిలతో సహా, ప్రతిపక్ష నేతలతో సహా, అధికార పక్ష నేతలతో సహా ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి పంపించారు కదా ఆ సీడీల్ని.
నేను అదే చెప్తున్నాను, అంత చేసినప్పుడు how was it possible without you getting in any of the details? First thing. Second thing,
So మీరు అడుగుతున్నారు కదా, ఇప్పుడు దీనికి కంటిన్యూషన్ ఏంటంటే, అంత ఫోన్ ట్యాపింగ్లో చేస్తుంటే, అంత ఇదిగా మేము రహస్యంగా గోడచాటును చెవులు పెట్టి వినుంటే మరి మేము గెలిచేవాళ్ళం కదా, ఈ ఎన్నికలు ఎందుకు ఓడిపోయాం?
ఫోన్ ట్యాపింగ్లతో గెలుస్తారా? ఫోన్ ట్యాపింగ్లతో గెలుస్తారు?
అంటే వ్యూహాలు తెలుస్తాయి, దాన్ని కౌంటర్ అనుకోవడానికి.
వ్యూహాలేముంది సార్, జనాలు వేయాలి ఓట్లు, వ్యూహాలతో ఓట్లు పడతాయా? వ్యూహాలతో కొంత జనాల మైండ్ సెట్ అనేటువంటిది ఎలా ఉంటుందని తెలుసుకోగలుగుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్న ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి, మీకు తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్లో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ఫోను, కుటుంబ సభ్యుల ఫోను, మా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడి ఫోను ట్యాప్స్ అవుతున్నాయి, తెలుసా మీకు? ఎందుకు ట్యాప్ చేస్తున్నారు?
సరే పోనీ మా పార్టీ అంటే ఏదో స్ట్రాటజీలు తెలుసుకుందామని చేస్తున్నారు అనుకోవచ్చు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లు కూడా ట్యాపులు చేస్తున్నారు. ఇది తెలుసా మీకు? అఫీషియల్స్ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పారు కదా, ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో లేరు ఆయన, ఆ రోజు బయటకు వచ్చి చెప్పారు కదా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంవత్సరం క్రితం చెప్పాడు కదా. అవును అవును అవును.
ఈవెన్ కొంతమంది అఫీషియల్స్ ఫోన్స్ కూడా ట్యాప్ చేస్తున్నారు. ఏంటి రీజనింగ్ దానికి? వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మేము ఇలా చేసి వాళ్ళని భయపెట్టో ప్రలోభ పెట్టో ఏదో ఒక రకంగా వాళ్ళని మేము ఇచ్చేయచ్చు అని అనుకుంటున్నారు. But that will not serve the purpose at all. And మీరు ఇందాక అన్నట్టుగా మేము గెలిచేవాళ్ళం కదా అంటే ఏం జనాలంత పిచ్చోళ్ళ? ప్రజలు ఏం చూసి ఓటేస్తారండి? గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఏ రకమైనటువంటి ఒక నియంత పాలన, దుర్మార్గ పాలన, ఏ రకంగా ప్రజల్ని ఇబ్బందులు పెట్టారు అనేటువంటిది ప్రజలు చూశారు కదా. చూసే కదా ఈ అహంకారపూరితమైనటువంటి ప్రభుత్వం మాకొద్దు అనే కదా ప్రజలు తీసుకున్నటువంటి డెసిషన్ కదా అది. దాన్ని కూడా వీళ్ళు ఇవాళ రోజున మేము నలిఫై చేస్తామంటే ఎలాగా? అండ్ ఇంకో విషయం, ఇప్పుడు మనం ఫోన్ ట్యాపింగ్ విషయానికి మళ్ళీ వస్తే అసలు కేటీఆర్కి ఏం సంబంధం అండి? ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి దానికి సంబంధించి
ఖచ్చితంగా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి మాట్లాడాలి.
కదా? కేటీఆర్ గారికి ఏం సంబంధం? గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎందుకు తడుముకుంటున్నాడు?
అంటే ఏదో హీరోయిన్లు, ఆ హీరోయిన్లతో లింకులు పెడుతూ, లేదంటే వాళ్ళ జీవితాలు నాశనం చేసింది ఈ రకమైన ఫోన్ ట్యాపింగ్ ఏనే అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా. సో దాన్ని ఖండిస్తూ మాట్లాడారేమో.
నేనేమంటానంటే ఆయన మాట్లాడిన మాటలు అవన్నీ వచ్చడానికన్నా ముందరే ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ వచ్చా Praneeth Rao somebody was arrested, అప్పుడు I think somebody from Congress and all వాళ్ళు గట్టిగా మాట్లాడారు. ఏమంటారంటే రాష్ట్రంలో ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అందరూ ఇది విన్నారు అది ఇది అని అన్నప్పుడు అవి చేస్తే చేస్తుండొచ్చు కాక కొంతమంది ఇక ఆ భాష మనం మాట్లాడకూడదు కాబట్టి మనం భాష మాట్లాడం కానీ అన్నాడు కదా. నేను ఏమంటానంటే అవును పోనీ ఈ విషయం మీరు ఏదైతే చెప్పారో అది కూడా అన్నారే అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అన్నారనుకుంటే ఎట్లా మీరు దాన్ని ఎందుకు అంటే ఒక రకంగా ఎండార్స్ చేస్తున్నారా? ఎండార్స్ చేస్తున్నట్టే కదా, ఒకళ్ళిద్దరిది చేసామేమో అని అంటే ఎండార్స్ చేస్తున్నట్టే కదా. What is your అసలు మీకు ఎందుకు అంత తాత, మీరెందుకు మాట్లాడుతున్నారు? అరెస్ట్ చేసింది ఎవరిని? పోలీస్ అఫీషియల్స్ని. ట్యాప్ చేసింది ఎవరని చెప్తున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ ట్యాప్ చేసిందని చెప్తున్నారు. సో ఆన్సర్ ఎవరు ఇచ్చుకోవాలి? పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చుకోవాలి. మీకు సంబంధం లేనప్పుడు మీరెందుకు బయటకు వచ్చి తగదునమ్మా అని సమాధానం చెప్తున్నారు? మొదటి థింగ్.
ఇప్పుడు పోలీసులు బలైపోతున్నారు పాపం ఇందుట్లో.
రెండో థింగ్,
ఏదో ఎద్దులు దున్నపోతులు పోట్లాడుకుంటే మధ్యలో లేగదోడలు వాటికి కాళ్ళ కింద పడి నలిగిపోయినట్లుగా పోలీసు అధికారులు బలైపోతున్నారని ఒక వాదన. ఈరోజు మీరు ఎలాగో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు తెర మీద తీసుకొచ్చి మమ్మల్ని అందరూ అరెస్ట్ చేసి మమ్మల్ని ఎంక్వైరీ చేస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఈ ప్రభుత్వం చెప్పింది కాబట్టి చేస్తున్నారు, గత ప్రభుత్వం చెప్పింది కాబట్టి మేము చేసాం అని పోలీసు అధికారులు కూడా అంటున్నారు.
అవును అవును
అనేది ఒక వార్త. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
నేనేమంటాను అని అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా పోలీస్ అధికారులు ఎవరికి వాళ్ళు అంటే మనకు ఫ్యాక్ట్ తెలుసు కాబట్టి ఒక విషయం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం కిషోర్ గారు. పోలీస్ అధికారులకు ఎవరికి కూడా అధికారం ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారం ఉండదు. ఎవరికి ఉంటుంది? There are only two ways phone tapping can be done. First, ఎవరైనా నేరస్తుల్ని ఫోన్లు ట్యాప్ చేయాలి అని అంటే కోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండాలి. ఆ ఎఫ్ఐఆర్ కాపీ మించి కోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండాలి. ఎఫ్ఐఆర్ కాపీ వీళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇతని వేరబౌట్స్ మీద మాకు కొంత డౌట్ ఉంది, ఇతన్ని మేము we have to keep him under our supervision, under our observation కాబట్టి అతని మూమెంట్స్ని మేము ట్రాక్ డౌన్ చెయ్యాలి కాబట్టి, రైట్? అవునా? ఇది ఒకటే ఉంటుందా? ఇంకోటి ఏంటంటే సస్పీషియస్గా ఇంటర్పోల్ అని అంటాను చూసారా, సస్పీషియస్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి వాటి మీద ఉంటుంది అంటాం. రెండు విషయాలే కదా. ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయమని ఏ కోర్టు అన్న ఇస్తుందా అండి? అసలు కోర్టు ఇవ్వకుండా ఏ పోలీస్ వ్యక్తి కూడా ఎక్కడ కూడా they cannot tap phones. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా.
ఇప్పుడు రేవంత్
మరి వాళ్ళు వీళ్ళు చేశారు అని అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేశారు అని చెప్పారు కాబట్టి చేశామని అంటారు.
ఖచ్చితంగా
ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏమైనా కూర్చోబెట్టి మీకు జీవో ఇస్తారా? జీవో ఇస్తారా? ఏమ్మా ఈ ఫలానా ఫలానా వ్యక్తుల ఫోన్లు మీరు ట్యాప్ చేయండి అని జీవోలు ఇస్తారా?
ఉండదుగా, జీవోలే ఉండదు కదా.
మిమ్మల్ని పిలిచి ఏమయ్యా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయి అని చెప్పారనుకోండి, మీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అతిక్రమించి స్వామి భక్తితోటి మీరు చేసిందే కదా అది. సో ఇవాళ ఎవరు ఇరుక్కుంటారు? చెప్పిన ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆరే చెప్పాడు అనుకోండి, కేసీఆర్ ఇరుక్కుంటాడా? ఎక్కడ చెప్పిండ్రు? ఎక్కడ ఉంటుంది చెప్పాడని కేసీఆర్?
అంతే కదా.
సో ఎవరు ఇరుక్కుంటారు?
రిటర్న్గా జీవోలు ఉండవు, ఫైల్స్ ఉండవు, ఏమీ ఉండవు కదా.
ఎవరు ఇరుక్కుంటారు? అఫీషియల్స్ ఇరుక్కుంటారు కదా.
ఖచ్చితంగా.
మనకి ఇది గుర్తుంటే అండి మీకు, I think అంటే కొంత ఆఫ్ ఇదైనా సరే ఐఏఎస్ అధికారులు చాలామంది కూడా ఈ రకంగా ఇబ్బందులు పడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో చాలామంది కూడా అంటే ఇలాంటి అన్రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే అంటాను చూసారా, వాటన్నిటినీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి అక్కడ ఉన్నటువంటి పైన ఉన్నటువంటి మంత్రులో ముఖ్యమంత్రులు ఏదో చెప్పారని చెప్పి వాళ్ళు చేసి దానికి సంబంధించి ఎక్కడా కూడా ఏ ఇన్స్ట్రక్షన్ లేకపోయేటప్పటికీ they were held responsible and they were literally sent to jail. ఇది ఐఏఎస్ అధికారుల విషయంలో కూడా జరిగింది ఇదివరకు, ఇవాళ వీళ్ళ విషయంలో కూడా జరుగుతుంది. కాకపోతే ఏముంటుంది అని అంటే తీగలాగితే డొంకంతా కదులుతుందిగా, ఇరుక్కున్న వాడేం వదిలేస్తాడా? ఎవరు నాకు చెప్పారనేటువంటి చెప్పడా?
ఈరోజు రేవంత్ రెడ్డి ఆయన నివాసం మీద అసలు మరీ దారుణం కదండి. మరీ ఇక ప్రతి ఒక్క గ్యాడ్జెట్ని వాళ్ళు దాదాపుగా స్కాన్ చేసినట్టుగా ట్యాప్ చేశారు, మాటలు విన్నారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అంత జరిగే అవకాశం ఉందంటారా?
Technically we don't know. టెక్నికల్గా అది ఖచ్చితంగా వాళ్ళు చెప్పాల్సిందే, మనకి టెక్నికల్ టీం చెప్పాల్సిందే. కానీ వాస్తవానికైతే కొన్ని విషయాలైతే ఏమో నిజమేమో అని అనిపించేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి కదండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి విషయంలో తీసుకుందాం, he belongs to a different party, నిజంగా కూడా మాకు సంబంధం లేని అంశం. కానీ ఏం జరిగింది అని అంటే చాలా సందర్భాల్లో దేవర్ అంటే మూమెంట్స్ని ట్రాక్ చేయడం జరిగింది కదా. రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేటువంటి మూమెంట్స్ని ట్రాక్ చేయడం జరిగింది కదా. ఎక్కడికక్కడ అటాక్స్ చేయడం జరిగింది కదా. So without a proper tracking down of the movements అది ఎలా జరుగుతుందండి? అంటే I don't know, అంటే దానికి ఏమైనా ఇంకేమైనా టెక్నికాలిటీ ఉందేమో నాకు తెలియదు. కానీ నేను ఎందుకంటున్నా అంటే వీళ్ళు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనప్పుడు ఖచ్చితంగా there is a possibility that something has happened there. వీళ్ళు ఆ రోజున ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు.
దీనికి కర్త కర్మ క్రియ మొత్తం అప్పటి ముఖ్యమంత్రి అనుకోవచ్చా?
ఇంకెవరు ఉంటారు అంటాను నేను. ఇంకెవరికి అవసరం ఉందని,
అంటే ఆయనకి తెలియకుండానే ఆ కుటుంబంలో ఆ పరివారంలో వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితులు ఏమి ఉండవంటారా?
ఇంకెవరికి అవసరం ఉంది అంటాను. అంత ఉంటుందని అయితే నేను అనుకోనండి. ఎందుకనంటే see, anything of this sort the final instruction has to come from the CM. Final instruction CM నుంచి రాంది అది జరగదు.
అప్పట్లో ఇంచుమించు ఇప్పుడు కేసీఆర్కి ఆ రోజు ఎంత అధికారం ఉందో అంతే అధికారాన్ని ఆ స్థాయిలో పలుకుబడిన కేటీఆర్ కూడా చలాయించారు కదా.
కేటీఆర్ గారు చెలాయించినా సరే
ఆయన ఇప్పుడు కూడా ఆయనే వచ్చి అన్నిటికీ ఆన్సర్ చేస్తున్నాడు.
అంటే ఆన్సర్ చేస్తారు. నేను ఏమంటానంటే ఆన్సర్ చేసినా ఏం చేసినా సరే certain things have to come from the CMO office.
Okay,
Certain things అంటే మీకు తెలియంది కాదు, నాకు తెలియంది కాదు, శంఖంలో పోస్తేనే తీర్థం. వాళ్ళేమో ఎవరు కూడా వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ కెరియర్స్ని కూడా ఎవరు ఒకళ్ళిద్దరు ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళని మనం పక్కన పెట్టేస్తే ఇది ఒక నెక్సెస్ అండి.
పణంగా పెట్టరు.
పైనుంచి కింది వరకు ఆ నెక్సెస్ పర్క్యులేట్ అయితే తప్పించి అది జరగదు. సో ఎలా పర్క్యులేట్ అయి ఉంటుంది? ఇన్స్ట్రక్షన్స్ ప్రాపర్గా వస్తేనే కదా పర్క్యులేట్ అయ్యేది. సో I believe అంటే ఓడిపోతున్నామని తెలిసి వాళ్ళు ఇలాంటి ఒక ప్రయత్నం చేశారేమో అనేటువంటిది నా డౌట్. ఇప్పుడు ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి అక్కడ చేస్తున్నాడు, అదే చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు?
అంటే లాస్ట్ సంవత్సరం ఏమైనా జరిగిందంటారా, లేదంటే పూర్తిగా ఈ 10 ఏళ్ల కాలం పూర్తిగా జరిగింది? ఎందుకంటే ఆ రోజు ఓటుకు నోటు అంశం వచ్చినప్పుడు కూడా మళ్ళీ అప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ తెర మీదకి వచ్చింది.
అప్పుడు నిజంగా కూడా they have done it. And in fact ఆ రోజున మీరు గమనిస్తే గనక చాలామంది వేరే పార్టీలో గెలిచినటువంటి నేతల్ని వాళ్ళ పార్టీలోకి ఆయన తీసుకున్నాడు. ఇవాళ ఓ ఆ అని చెప్పి దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు, కానీ మరి ఆ రోజున వాళ్ళు చేసింది అదే కదా. So probably they have done it అప్పుడు కూడా.
సో రేపు అవును,
అండ్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చెప్పారు they are doing it అనేది చెప్పారు. కాకపోతే ఏం జరిగింది అని అంటే అప్పుడు ఒక లెవెల్ వరకే చేశారేమో, కానీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇద్దరూ కలిసే సాఫ్ట్వేర్ కొన్నారు.
కానీ అప్పుడు మీ
ఈ సాఫ్ట్వేర్ అయితే వాళ్ళిద్దరు కలిసే కొన్నారు. ఇద్దరు హ్యాపీగా కలిసి వాడుకుంటున్నారు,
ఓకే. సో రేపటి రోజున అక్కడే ప్రభుత్వం మారినా సరే సేమ్ ఇదే సీన్ అక్కడ కూడా రిపీట్ అవ్వచ్చా?
హ్యాపీగా కలిసి వాడుకుంటున్నారు. ఊచలు లెక్క పెడతారు ఒక్కొక్కళ్ళు. ఎవరెవరైతే ఈ పనులలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఊచలు లెక్క పెడతారు. ఇవాళ ఇక్కడ జరిగింది అక్కడ జరుగుతుంది. ఎందుకంటే we are giving with proofs కదా.
ఖచ్చితంగా
ఫోన్లు ఏం ట్యాప్ అవుతున్నాయి అనేటువంటిది మేము ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాం కదా. మేము ఇలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చూపిస్తున్నాం కదా. రేపు అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత చూపించమా మేము? వదిలేద్దామా?
ఖచ్చితంగా
ఇవాళ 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 మా పార్టీ అధికారంలో ఉందా ప్రతిపక్షంలో ఉందా అని ఇదంతా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక గొడ్డలి పెట్టు లాంటిది కదా. అది ఎలా చేద్దామా?
ఖచ్చితంగా.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఎల్లుండి ఇంకోటి వస్తారు, అలా అని కాదు కదా. సో ప్రజాస్వామ్య వ్యవస్థ అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా. సో ఒకళ్ళకి సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియాలిటీ ఆ చట్టంలోకి నువ్వు ఎలా ఎంటర్ అవుతావు? ఎవరైనా సరే, గవర్నమెంట్ అయినా సరే, ఎవరైనా సరే, ఈవెన్ ఫర్ that matter నేను చెప్తున్నాను కదండి, nobody has got the right until and unless you get a clear instruction from the court saying that వీళ్ళ ఫోన్లు ట్యాప్ చెయ్యొచ్చు అనేటువంటి ఒక ఇన్స్ట్రక్షన్ కోర్టు నుంచి వస్తే తప్పించి ఎవరూ చేయలేరు. లేదా సస్పిషియస్గా ఏదన్నా ఉంది అని అంటే మనం ఏమన్నా ప్రిజంప్టివ్గా ఏదన్నా తెచ్చుకోవాలి. ఏదైనా సరే ఒక ప్రాపర్ ఇన్స్ట్రక్షన్ లేనిది చెయ్యలేరు. అది చేయకుండా చేస్తున్నారంటే మీరు దొంగతనం చేస్తున్నట్టే కదా. దొంగలను వదిలేద్దామా? మరి వాళ్ళు అక్కడ దొంగతనమే కదా అది జగన్మోహన్ రెడ్డి చేసేది, వదిలేద్దామా? సో దొంగలు ఎక్కడ ఉండాలండి? బిహైండ్ the bars ఉండాలి. సో బిహైండ్ the బార్సే వెళ్తారు వాళ్ళు.